ఏ ఊర్లో గతంలో నాయకత్వం చేస్తున్నారో ఆ ఊర్లో నాయకులకి గతం కంటే డబుల్గా వాళ్ళ నాయకత్వంలోనే పని జరుగుతుంది తప్ప కొత్త వాళ్ళకి స్థానం లేదనే విషయాన్ని మీరందరూ కూడా నమ్మండి అని కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజాస్వామ్యంలో సర్పంచ్ గెలిచినా ప్రజల చేత గెలుస్తాడు, ఎంపీటీసీ గెలిచిన ప్రజల చేత గెలుస్తాడు, జడ్పీటీసీ గెలిచిన ప్రజల చేతనే గెలవబడేది, ఎమ్మెల్యేగా గెలిచిన ప్రజల చేత గెలవబడేది. గెలిచేంత వరకు పనిలో పార్టీ. మీ ఊరు చెరువు అభివృద్ధి చేస్తే, మీ చెరువు అభివృద్ధి చేస్తే ఆ చెరువులో నీళ్లు తెలుగుదేశం, వైసీపీ, జనసేన, బీజేపీ అందరూ వాడుకోవాలి. దీంట్లో రాజకీయాలు ఉండవు. మీ ఊరికి ఒక రోడ్డు వేస్తే ఆ రోడ్డు అందరూ నడుస్తారు, దానికి రాజకీయం పని. కాబట్టి అభివృద్ధి చేయాలి. ఈ అభివృద్ధి క్రమంలో ఈరోజు మండల మీటింగ్, నేను కొత్తగా వచ్చా, ఇంకా కూడా మండలంలో తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి మండల మీటింగ్ వాళ్ళది, ఎవరైతే ప్రజెంట్ మండల అధ్యక్షులుగా ఉన్నారో వాళ్ళ అధ్యక్షతన జరిగే మండలానికి నేను అతిథిగా వస్తున్నా. అతిథిగా వచ్చినప్పుడు సాదరంగా గౌరవంగా సత్కరించాల్సిన బాధ్యత మండల అధ్యక్షుడిది. ఎందుకంటే నేను పార్టీ పదవిలో ఎమ్మెల్యేగా, నియోజకవర్గ ప్రజా పౌరుడిగా ఉన్నా కాబట్టి నన్ను ఆహ్వానించాల్సిన బాధ్యత వారిది. ఆ ఓట్లు కడితే దానికే ఉలికి పెడితే మన జీవితాలు కాదు. గుండె నిండా నిబ్బరంగా ఉండండి, గుండె నిండా ధైర్యంగా ఉండండి, గుండె నిండా గాలి పీల్చుకోండి. కావ్య కృష్ణారెడ్డి ఇంకొకరు సొత్తు కాదు, మీ కార్యకర్తల సొత్తే తప్ప, తెలుగుదేశం కార్యకర్తల సొత్తే తప్ప ఏ ఒక్కరి సొత్తు కాదు. ఈ శరీరం మీదే, మీరిచ్చిన గెలుపు కాబట్టి మీకే అంకితం తప్ప ఇంకొకరిని చేర్చుకునే ప్రసక్తే జరగదనే విషయాన్ని కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. వాళ్ళైనా మనమైనా అందరం కూడా ఈ ప్రాంత అభివృద్ధి కృషి చేయాలి. వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఉంటే మన స్థాయిలో మనము అందరం కలిసిమెలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. నేను ఎలక్షన్లో తిరిగా, గత 5 సంవత్సరాల నుంచి దగదర్తి నుంచి బుచ్చి రోడ్డు నిర్వీర్యం అయిపోయింది. రోడ్డు మీద అలమటిస్తున్నారు మీరందరూ, కష్టాలు పడుతున్నారు మీరందరూ. దానికోసం నేను కాంట్రాక్టర్ని బతిలాడా. వైసీపీ టైంలో చేసిన వర్క్ అది, వైసీపీ టైంలో నాయకులు చేసిన వర్క్ అది. నేను నా కళ్ళకి నాయకులు చూడలా, నాకు ముందు ఆ రోడ్డు కావాలి. అది ఎవరు చేశారో నాకు అనవసరం. నాకు ఈ రోజు నా ప్రజలు ఇబ్బందులు పడకుండా కోసం కాంట్రాక్టులు పిలిపించా. అతి త్వరలోనే రేపు సెప్టెంబర్ 1వ తేదీ తుమ్మలపెంట రోడ్డు అందరి మధ్య రేపు ప్రారంభిస్తున్నా. అదేవిధంగా మరలా మీ మండలానికి వస్తా, తొందరలోనే అదే రోడ్డు మీద శంకుస్థాపన చేసి ఆ రోడ్డుని అన్ని అనుకూలిస్తే ఫిబ్రవరి కల్లా మీకు తారు రోడ్డు వేసి అదే రోడ్డు మీద నేను నడిచేటట్టు చేస్తా. నేను వచ్చినప్పుడు మీ గ్రామాలన్నీ సందర్శించినప్పుడు నాకు తెలిసింది, ఇప్పటి వరకు దగదర్తి అంటే డెల్టా అనుకున్నా, కానీ 5 గ్రామాలు ఈ రోజు కూడా డెల్టా లేక, ఉత్తర కాలం నీళ్లు రాక ఇప్పుడు కూడా మీరు అనుమతిస్తున్న గ్రామాలను నేను చూసా. మనుబోలు పాడు కావచ్చు, దుండిగం కావచ్చు, రంగిసంతలు కావచ్చు, ఐతంపాడు కావచ్చు, లింగాలపాడు కావచ్చు, ఈ గ్రామాలన్నీ నీరు తేవాల్సిన బాధ్యత నాకుంది. మీరందరికీ ఆ రోజు చెప్పే ఎలక్షన్ ముందు, ఇప్పుడు కూడా చెప్తున్నా, తప్పకుండా మీ చెరువులన్నిటికీ నీళ్లు తెప్పించే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీకు అందరికీ కూడా హామీ ఇస్తున్నా.